బీఆర్ఎస్ పైన విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి. కరువు పరిస్థితులపైన రాజకీయం తగదన్నారు. గాంధీ భవన్లో చిట్చాట్ నిర్వహించిన జగ్గారెడ్డి బీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. వర్షాకాలంలో వర్షాలు పడతాయి, ఎండాకాలంలో ఎండలు కొడతాయన్న జగ్గారెడ్డి దీనిపై రాజకీయం ఎందుకని ప్రశ్నించారు.
వర్షాకాలము వర్షాకాలంలో రాలేదు, వాళ్ళు వర్షాకాలంలో వచ్చింది కాబట్టి ఫరక్ ఉంటుంది. ఏముంది అట్లా, ఇంకా మళ్ళా వర్షాకాలం వస్తుంది కదా. బీఆర్ఎస్ వర్షాకాలంలో గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వర్షాలు పడేటప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు చలికాలం వర్షాలు పడాయి కదా, ఎండాకాలం పడాయి కదా వర్షాలు, ఎండాకాలం వర్షాలు పడాయి కదా. ఈ జ్ఞానం కూడా బీఆర్ఎస్ వాళ్ళకి లేదా? ఏముంది ఇక రెండు మూడు నెలలు అంతా జూనే కదా. జూన్ అయితే వర్షాకాలం వస్తుంది, మళ్ళీ చెరువులు డ్యాములు కుంటలు అన్నీ నిండుతాయి. ప్రకృతి అది పెద్ద అది పెద్ద రాజకీయ విమర్శ బిఏ బీఆర్ఎస్ వాళ్ళు చేయడం అనేది మూర్ఖత్వం అది.